తమిళ స్టార్ హీరో, తమిళంలో rajanikanth వయసు రీత్యా ఆయన స్టార్ ఇమేజ్కి కొంత బీటలు బారిన నేపథ్యంలో అక్కడ ప్రథమ స్థానంలో dalapathi Vijay. సహజంగా మనం తెలుగు వాళ్ళందరూ విజయ్ అంటుంటాం. విజయ్ తన స్టార్డమ్ కొనసాగిస్తున్నారు. ఆయన ఆ నెంబరింగ్ విషయానికి వస్తే ఆయన సినిమాలకు జరుగుతున్న వ్యాపారం, ఆ సినిమాలకు వస్తున్న రెవెన్యూ, ఇవన్నీ అంచనాలు వేస్తే అక్కడ సూపర్ స్టార్ ఇమేజ్ ఆయన సొంతం అని మనం చెప్పుకోవచ్చు. నటించింది తక్కువ సినిమాలే, అంటే సుదీర్ఘమైన కెరీర్లో ఇంతవరకు ఆయన కేవలం 67, 68 సినిమాలు మాత్రమే చేశారు. అయినప్పటికీ విజయ్ అంటే పడిచచ్చే అభిమానులు తమిళియన్స్లో చాలామంది ఉన్నారు. సినిమా టాకుకు సంబంధం లేకుండా విజయ్ నటించిన అనేక సినిమాలు సునాయాసంగా 100 కోట్లు, 150 కోట్లు, ఈ మధ్య అయితే 200 కోట్ల మైలురాయిని సులువుగా చేరుకుంటున్నాయి. లియో అనే సినిమా, అంటే విజయ్ లేటెస్ట్ సినిమా లియో కొంత ఫ్లాప్ టాక్ తెచ్చినప్పటికీ ఇతర తమిళ మినహా ఇతర రాష్ట్రాల్లో దానికి ప్రతికూల ఫలితాలు వచ్చిన తమిళ రాష్ట్రంలో తమిళనాడులో తమిళులు నివసించే ప్రాంతాల్లో ఆ సినిమాకు అద్భుతమైన రెవెన్యూ వచ్చి 400 కోట్ల పైచిలుకు వసూలు చేసిందంటే విజయ్కున్న గ్లామరు, విజయ్కున్న ఇమేజ్ ఎలాంటిదో మనకు స్పష్టమవుతుంది. ఇకపోతే ఇటీవల విజయ్ రాజకీయ అరంగేట్రానికి ఆయన శ్రీకారం చుట్టారు. రాబోయే తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో విజయ్ నాయకత్వంలోని పార్టీ ఎన్నికల బరిలో దిగబోతుందని స్పష్టంగా ఆయన తెలియజేశారు. ఈ నేపథ్యంలో విజయ్ సినిమా కెరీర్పై అభిమానులు కొంత ఆందోళన చెందుతున్నారు. అయితే విజయ్ ప్రస్తుతం నటిస్తున్న సినిమా కాకుండా మరొక సినిమా, ప్రస్తుతం గోట్ అనే సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత మరో సినిమా మాత్రమే చేసి ఆ తర్వాత పూర్తిగా ఆయన జీవితాన్ని రాజకీయాలకు అంకితం చేస్తారనే మాట వినిపిస్తుంది. అయితే విజయ్ నటించే చివరి చిత్రం ప్రస్తుతానికి, అంటే అది ఆయనకు సంఖ్యాపరంగా అది 69వ సినిమా అవుతుంది. ఈ సినిమాకు విజయ్ పారితోషికంగా 250 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారనే మాట చిత్రవర్గాల్లో వినిపిస్తుంది. అంతకుముందు విజయ్ 100 కోట్లు వరకు రెమ్యునేషన్ తీసుకుంటున్నాడు అని ప్రచారం జరుగుతుంది. ఆ సినిమాలకు, ఆయన నటించిన సినిమాలకు వస్తున్న రెవెన్యూ దృష్ట్యా ఆయన 100 కోట్లు తీసుకోవడం సబబే అని చాలామంది వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు ఏకంగా 250 కోట్లు డిమాండ్ చేస్తున్నాడని తెలిసి చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే జాతీయ మార్కెట్ కాదు, అంతర్జాతీయ మార్కెట్ ఉన్న మన రెబల్ స్టార్ prabhas కూడా 100 కోట్లు మాత్రమే తీసుకుంటున్నాడని మనం వింటున్నాం. ఆయన prabhas నటించిన సినిమాలు 700 నుంచి 800 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. prabhas నటించిన ఫ్లాప్ సినిమా అని ముద్రపడిన ఆదిపురుషు కూడా 400 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అంతటి స్టార్డమ్ ఉన్న ప్రభాసే 100 కోట్లు తీసుకుంటున్నప్పుడు ప్రభాస్తో పోలిస్తే తక్కువ రెవెన్యూ వచ్చే సినిమాలు విజయ్. అంటే అంతర్జాతీయ స్థాయిగా విజయ్ సినిమాలకు ఇంత రెవెన్యూ రాదు.
అయినప్పటికీ విజయ్ 250 కోట్లు డిమాండ్ చేయడం పట్ల ఆసక్తి నెలకొంది. అయినప్పటికీ విజయ్ అంటే అభిమానం ఉన్న ప్రొడ్యూసర్లు, అంటే లియో సినిమా తీసిన ప్రొడ్యూసర్లే ఆయనతోని ఈ 250 కోట్ల ఒప్పందం చేసుకొని సినిమా తీయాలని చర్చిస్తున్నట్టుగా తెలిసింది. నిజానికి విజయ్ ఈ 69వ సినిమాను మన తెలుగు ప్రొడ్యూసర్ డివివి దానయ్య కమిట్ అయ్యారు. కానీ పారితోషికంగా ఆయన 250 కోట్లు డిమాండ్ చేయడంతో ఈ దానయ్య వెనక్కి తగ్గాడని సినీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇకపోతే rajanikanth జైలర్ సక్సెస్ తర్వాత rajanikanth కూడా తన పారితోషికాన్ని అనూహ్యంగా పెంచారని 200 కోట్ల రూపాయల వరకు అడుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే జైలర్కు ముందు rajanikanth సినిమాల ఫలితం ఎలా ఉందో మనం చూసాం. rajanikanth సినిమా ఆయన స్టార్ అయినప్పటికీ ఆయన యాక్ట్ చేసిన సినిమా ఫ్లాప్ అయితే రెవెన్యూ మాత్రం రావడం లేదు. గతంలో rajanikanth సినిమా కొన్ని నష్టపోయిన బయ్యర్లు ఆయన ఇంటి ముందు ధర్నా చేసిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ rajanikanthకు ఆఫ్టర్ జైలర్ ఆయనకి ఎక్కువ పారితోషికం ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధం కావడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక విజయ్ తీసుకోబోయే 250 కోట్ల రెమ్యునేషన్ ఇప్పుడు మొత్తం దేశంలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోగా ఆయన పేరును పేర్కొంటున్నారు. ఇదే ప్రస్తుతం సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది.